అస్మద్గురుభ్యో నమః. మనకు ప్రతిరోజు కూడా మనము నిద్రిస్తున్నప్పుడు మనకు అనేక రకములైన కలలు వస్తుంటాయి. అవి మంచి కావచ్చు, లేదా మనకు ఆందోళన కలిగించేవి కావచ్చు, సంతోషాన్ని కలిగించేవి కావచ్చు. అలాంటి కలలు వస్తుంటాయి కదా. ఆ కలల యొక్క ఫలము ఎలా ఉంటుంది, స్వప్న ఫలము అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వప్నము అంటే కల కదా. పగటి వేళలో మనం నిద్రపోతూ ఉంటాం. ఏదో శరీరం అలసిపోయింది, విశ్రాంతి కావాలి అనిపించింది అనుకోండి, అప్పుడు పడుకొని నిద్రపోతున్నప్పుడు మనకి ఏదైనా కలలు వచ్చినాయనుకోండి, అవి ఏ మాత్రము ఫలించవు అన్నమాట గుర్తుపెట్టుకోవాలి. మనం రాత్రిపూట నిద్రపోతాం చూడండి, ఆ సమయాలలో బ్రహ్మముహూర్తం కావచ్చు, లేదా అర్ధరాత్రి వేళ కావచ్చు, లేదా ఉదయం తెల్లవారి ఉదయం వస్తుంది కదా సూర్యోదయానికి ముందు, ఆ సమయాలలో వచ్చే కలలకే ఫలితము ఉంటుందని గ్రహించాలి. ఇక మధ్యాహ్నం పూట నిద్రపోయినప్పుడు ఏదో కల వస్తే అది ఏమాత్రము లెక్కకు తీసుకోబడదు అని శాస్త్రము చెప్పబడింది. శాస్త్రంలో చెప్పబడిన విషయము. పగటి వేళలో దృశ్యమగు స్వప్నము నిష్ప్రయోజనము. రాత్రులలో ఒకటవ జాము స్వప్నము ఒక సంవత్సరం లోపల, రెండవ జాములో కల వస్తే మూడు మాసముల లోపల, వేకోజాము స్వప్నము ఆ క్షణంలో ఫలిస్తుంది. మనము నిద్రపోతున్నాం అనుకోండి రాత్రిపూట, మొదట అంటే పన్నెండు గంటల లోపల వచ్చేది ఒక జాము అనుకుందాం, ఆ తర్వాత వచ్చేది రెండవ జాము, ఆ తర్వాత వచ్చేది మూడవ జాము. ఈ వేకో ఈ మూడు జాములలో అంటే మొదట వచ్చిన కల ఏమైనా వచ్చిందనుకోండి, అది ఒక సంవత్సరం లోపల ఫలిస్తుందనమాట. మూడు నెలల లోపల వచ్చిందంటే రెండవ స అంటే రెండవ జాములు అంటే రెండు గంటలు ఆ టైంలో వచ్చిందనుకో, రెండు నుండి మూడు లోపల ఆ టైంలో కానీ ఏదైనా కల వస్తే అది మూడు నెలల లోపల ఫలిస్తుంది. ఇక తెల్లవారుజామున అంటే మూడు నుండి ఐదు గంటల ప్రాంతంలో మనం కలగన్నామనుకోండి, మన కలలో ఏమైనా కనిపించాయనుకోండి, అవి ఆ క్షణంలోనే అంటే నిద్ర మెలకువలో మెలకువ వచ్చిన వెంటనే మనకు ప్రాప్తిస్తుంది. ఆ కల యొక్క ఆ కళ యొక్క ఫలితము కనబడుతుంది అని చెప్పడము జరిగింది శాస్త్రంలో. ఇక శుభ స్వప్నములు గాంచితే నిద్రించరాదు. ఏదైనా మంచి కల వచ్చిందనుకోండి, ఆ కల వస్తే మనము నిద్రపోకూడదు, లేచి కూర్చొని భగవన్నామ స్మరణ చేయాలి అని చెప్పారు. ఇక దుస్వప్నములు కాంచితే కరచరణాదులను శుద్ధి చేసుకొని నిశ్చింతతో దేవుని ధ్యానించి నిద్రించవలను. రెండింటికి అలాగే చేసుకోవాలి. మంచిది వచ్చిందని పొంగిపోకూడదు, ఎగరకూడదు, దుంకకూడదు, సంతోషపడకూడదు. చెడు వచ్చిందని దుఃఖించకూడదు. ఎండి సమయంలోనూ కాళ్ళు చేతులు కడుక్కొని భగవన్నామ స్మరణ చేసుకోవాలి అని చెప్పడము జరిగింది శాస్త్రంలో. ఇక శుభ స్వప్నాలు, మంచి శకునాలు అంటే మంచి కళలు వచ్చినాయి అనుకోండి, దాని ఫలితాల గురించి తెలుసుకుందాం. శుభ స్వప్నాలు అంటే శుభ స్వప్నములు మంచి కళలు ఎలా ఉంటాయి, మన కళలో కనిపించే అంశాల గురించి చెప్తున్నాను. గోవులు, వృషభం అంటే ఎద్దు, అశ్వము ఈ గుర్రము, ఏనుగు, రాజమందిరము, దేవాలయము, పర్వత శిఖరము, వృక్షారోహణము, సురాపానము, మాంసభక్షణము, పెరుగన్నం భుజించుట, ధవళ వస్త్రధారణ అంటే తెల్లటి వస్త్రాలు ధరించడము, రత్నాభరణాలు చూచడము, ఇంకా చందనమును అద్దుకొనుట, అమేద్యము దేహముతో తగులుకొనుట, స్వర్ణం, ఇవి చూచిన శుభము. మరొకసారి చెప్తున్నాను, కలలో మనకు కనపడేవి గోవులు, వృషభము, అశ్వము, ఏనుగు, రాజమందిరము, దేవాలయము, పర్వత శిఖరము, వృక్షారోహణము, సురాపానము, మాంసభక్షణము, పెరుగన్నం భుజించడం, ధవళ వస్త్రధారణ, రత్నాభరణములు చూచుట, చందనములు అద్దుకొనుట, అమేద్యము దేహముతో తగులుకొనుట, స్వర్ణం ఇవి అంటే బంగారం, ఇవి చూస్తే శుభ స్వప్నాలు, ఇవి శుభకరము. అప్పుడు మనం ఏమి నిద్రపోకూడదు, లేచి కూర్చొని భగవన్నామ స్మరణ చేసుకోవాలి, కాళ్ళు చేతులు కడుక్కొని. ధవళ వస్త్రములు ధరించుకొని చందనాదులు అదుకున్న అందు చందనాదులు అందుకున్న స్త్రీ ఆలింగనం చేసుకున్న సంపత్ప్రాప్తి. పావుకోళ్ళు ఛత్రం ఖడ్గదృశ్యమైన సుఖభోజనము అంటే తెల్లటి వస్త్రాలు ఎవరైనా ధరించుకొని గంధమంతా పూసుకొని ఎవరైనా స్త్రీని ఆలింగనం చేసుకున్నట్లు మన కలలో కనపడితే మనకు సంపత్తు ప్రాప్తి అంటే ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది అని చెప్పినారు. ఇక వృక్షారోహణ, పావుకోళ్ళు ఛత్రం ఖడ్గదృశ్యమైన సుఖభోజనం. పావుకోళ్ళు అంటే గొడుగు కానీ ఈ మంచం కోళ్ళు కానీ కనపడిందంటే లేదా కత్తి కానీ కనపడితే మనకు మంచి భోజనం దొరుకుతుంది. ఇక ఆకులు, వక్కలు, కర్పూరం, అగరు, చందనం, ధవళ పుష్పములు దృశ్యమైన అలాంటివి కనపడితే స్వల్పంగా సంపద వస్తుంది. వృక్షారోహణం అంటే చెట్టు ఎక్కినట్లు, ధవళవర్ణం కలిగిన సర్పం ఖర్చుట అంటే ఒక చెట్టు పైకి తెల్లటి పాముగాన వెళ్ళిందనుకోండి, అప్పుడు పాము యొక్క కాటు మనకు కల పాము కాటు, నీడలో పాము, తేలు కరుచుట, సముద్రం దాటుట, అగ్ని యందు చిక్కుకొనుట, బంధన విద్యుడగుట, గోధుమలు ఇవి దృశ్యమైన యెడల ద్రవ్య లాభమును మనోధైర్యమును సూచించును. ఒక చెట్టుని చుట్టుకొని పాము అలా కొరుకుతూ ఉన్నదనుకోండి చెట్టుని, అలాంటి కలలంతా వచ్చిందంటే మంచిదే అని చెప్పినారు. ఎందుకు? వాటి వల్ల మనకు ద్రవ్యలాభం, డబ్బులు వస్తుంది, మనస్సు దృఢమవుతుంది, మనస్సుకు ధైర్యంగా ఉండము అనే అవకాశాలు ఉంటాయి అని చెప్పడం జరిగింది. ఇక విప్రులు, రాజులు, పుష్పములు, ఆభరణములు, పర్వతములు, అద్దము, మాంసము, పుష్పహారములు, నదులు, చెరువులు దాటుట ఇట్టి స్వప్నాల వలన వ్యాధి పరిహారమై సం సంపత్ సంపత్ప్రాప్తి కలుగజేయును. సంపదలు వచ్చేలాగా చేస్తాయంట. వీరంతా కనపడితే విప్రులు, రాజులు, పుష్పములు, ఆభరణాలు, పర్వతాలు, అద్దము, మాంసము, పుష్పహారాలు అంటే పూలమాలలు, నదులు, చెరువులు, ఇవన్నీ కూడా ఏం చెప్తున్నారు? ఈ కళలన్నీ కూడా మొదటి జాములో వస్తే సంవత్సరం లోపల పూర్తవుతాయి. రెండవ జాములో వస్తే మూడు నెలల లోపల సంప్రాప్తిస్తాయి. తెల్లవారుజామున వచ్చిందనుకోండి అప్పటికప్పుడు ప్రాప్తిస్తాయి అని మంచి శకునాల యొక్క ఫలితాలను చెప్పినారు. అలాగే చెడు ఫలితాలను గురించి సంబంధించిన విషయాలు మరి యొక్క దీంట్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.